మన జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో మనకు వచ్చే అనారోగ్యాలు అనేవి వైద్యులు కూడా అసాధ్యమని చెబుతూ ఉంటారు. కానీ మన మనస్సు, మన విశ్వాసం, మేనిఫెస్టేషన్ శక్తి గురించి మనం తెలుసుకోగలిగితే అసాధ్యం అనుకున్న దాన్ని కూడా సాధ్యం చేసుకోవచ్చు అని చెప్పేది మారిస్ గుడ్మెన్ యొక్క లైఫ్. మారిస్ గుడ్మెన్ అమెరికాకు చెందిన ఒక విజయవంతమైనటువంటి బిజినెస్ మ్యాన్. ఇన్సూరెన్స్ ఫీల్డ్లో అతను $1 మిలియన్ రౌండ్ టేబుల్కి చేరిన వ్యక్తి, గొప్ప ధనవంతుడు, గొప్ప పేరున్న వ్యక్తి. తన జీవితంలో అన్ని కలలు నిజం చేసుకున్నాడు. కానీ 1981లో ఒక చిన్న విమాన ప్రమాదం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అతను 1981లో మార్చి నెలలో ఒక తన సొంత విమానంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు అతను ప్రయాణం చేస్తున్నటువంటి ఆ విమానం ఏదైతే ఉందో పవర్ లైన్స్కి తాకి క్రాష్ అయ్యింది. అతని యొక్క మెడలో ఉన్నటువంటి ఆ C1 C2 ఎముకలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా విరిగిపోయాయి. స్పైనల్ కార్డ్ పూర్తిగా పనిచేయడం మానేసింది. అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్స్ ఏం చెప్పారంటే, he will never walk again, ఎప్పటికీ ఇతను నడవలేడు. He will never talk again, ఎప్పటికీ కూడా ఇతని జీవితంలో మాట్లాడలేడు ఇంకా. He will never breathe on his own again, తన సొంతంగా తను శ్వాస కూడా తీసుకోలేడు అని డాక్టర్స్ చెప్పారు. అయినప్పటికీ కూడా తన లైఫ్ గురించి తను హోప్స్ విడిచిపెట్టలేదు. My dear friends, imagine చేసుకోండి, ఒక మనిషికి ఇది లైఫ్ ఎండ్ అనిపించే సిచ్యువేషన్ కదా. కానీ మారిస్ గుడ్మెన్ ఏం చెప్పారో తెలుసా మీకు? Man becomes what he thinks about. మనం ఏం ఆలోచిస్తామో అదే మన ఫ్యూచర్ అవుతుంది అని చెప్పారు. అతనికి మేనిఫెస్టేషన్ మీద గొప్ప నమ్మకం ఉంది. అతను ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ అన్ని చికిత్సల్ని చక్కగా ఫాలో చేశాడు. ప్రతి చిన్నదానికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాడు. ప్రతిరోజు తనలో ధైర్యాన్ని నింపుకునేవాడు. తన చుట్టూ ఎంతోమంది ఇతను ఎప్పటికీ కూడా లేచి నడవలేడు, ఇతను ఇంకా లైఫ్లో మరలా ఇంతకుముందు లైఫ్ని చూడలేడు, బెడ్కే పరిమితం అవుతాడని చెప్పినప్పుడు కూడా తను తన లైఫ్ మీద ఎలాంటి హోప్స్ని విడిచిపెట్టలేదు. తన లైఫ్ మీద హోప్ పెట్టుకున్నాడు. ప్రతిరోజు ఈ టెక్నిక్స్ని పాటించడం మొదలుపెట్టాడంట. ప్రతిరోజు మేనిఫెస్ట్ చేసుకునేవాడు అంట. ఏమని? నేను నా కాళ్ళతో లేచి నడుస్తాను, చక్కగా మాట్లాడగలను, చక్కగా వినగలను, నేను ఖచ్చితంగా వచ్చే క్రిస్మస్కి నా ఇంట్లో నా ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి నేను చక్కగా ఏ ఫెస్టివల్ అయితే ఉందో దాన్ని చక్కగా నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి కూడా నేను సెలబ్రేట్ చేసుకుని తీరుతాను అని తను నమ్మి ఇమాజిన్ చేసుకోవడం మొదలుపెట్టాడు. మెల్లమెల్లగా చిన్న మార్పులు మొదలయ్యాయి తనలో. మొదట శ్వాస తీసుకోవడం ప్రారంభమైంది. తరువాత మాటలు పలికాడు. కొన్ని నెలల్లో అతను నడిచాడు కూడా. వైద్యులు కూడా షాక్ అయ్యారు. ఇది మెడికల్ సైన్స్ కంటే పై స్థాయిలో మిరాకిల్ అన్నారు. అసలు అతను జీవించడమే గొప్ప అదృష్టం అని అన్న వైద్యులు ఇప్పుడు షాక్కు గురయ్యారు. కానీ మళ్ళీ సాధారణ మనిషిగా మారడం అనేది అసాధ్యం అన్నారు. మేనిఫెస్టేషన్ చేశారు. చాలామంది కూడా మన లైఫ్లో ఎన్నోసార్లు ఇక్కడే ఆశ వదిలేస్తారు. కానీ మారిస్ గుడ్మెన్ మాత్రం భిన్నంగా ఆలోచించాడు. అతని మనసులో ఒక స్పష్టమైన నమ్మకాన్ని కలిగించుకున్నాడు. ఒకరోజు నేను తిరిగి నడుస్తాను, నేను మాట్లాడగలను, నేను స్వతంత్రంగా జీవిస్తాను అని విజువలైజేషన్ చేసుకోవడం మొదలుపెట్టాడు. తనను తాను ఆరోగ్యంగా ఉన్నట్టు, నడుస్తూ ఉన్నట్టు, మాట్లాడుతూ ఉన్నట్టు రోజు ఇమాజిన్ చేసుకునేవాడు. చిన్న చిన్న గోల్స్ పెట్టుకునేవాడు. ముందుగా శ్వాసని తీసుకోవడం అలవాటుగా చేసుకున్నాడు. శ్వాస మీద ధ్యాస ఉంచాడు. తర్వాత మాట్లాడడం, చివరికి నడవడం అన్నీ కూడా అతని లైఫ్లో ఒక మిరాకిల్ని తెచ్చిపెట్టాయి. కాదు, ఇతను ఎప్పటికీ నడవలేడు, ఇతని జీవితం ఇంతే అనుకున్న తన లైఫ్ నుంచి తను నడిచి చూపించాడు. తన జీవితంలో అది ఒక మిరాకిల్. మరి తన లైఫ్లో ఎంతో అసాధ్యం అనుకున్న దాన్ని తను సుసాధ్యం చేసుకున్నాడు. కేవలం తను నమ్మిన సిద్ధాంతం మేనిఫెస్టేషన్ టెక్నిక్ని యూజ్ చేసుకుని. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా విశ్వాసాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టొద్దు అని చెప్తారు. మన పరిస్థితి ఎంత చెడ్డదైనా కూడా మనస్సుని వదలొద్దు, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి, విడిచిపెట్టొద్దు. లక్ష్యాలను పెట్టుకోండి, స్పష్టమైన లక్ష్యాలను పెట్టుకోవాలి, విజువలైజేషన్ చేయాలి. మీరు సాధించబోతున్నది ఇప్పటికే జరిగింది అని ఊహించుకోవాలి. అలాగే ఊహించడం మాత్రమే కాదు, క్రమం తప్పకుండా ప్రయత్నం చేయాలి. ప్రతి చిన్న అభివృద్ధికి కూడా హార్ట్ఫుల్గా thank you చెప్పడం అలవాటుగా చేసుకోండి. అతను తన లైఫ్లో మేనిఫెస్టేషన్ చేయడం అంటే కేవలం ఊహించుకోవడం మాత్రమే చేయలా. అతను ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ అన్ని చికిత్సలను కూడా డిసిప్లిన్తో చేశాడు. ప్రతి దానిలో కూడా ఖచ్చితంగా నేను సక్సెస్ చూస్తాను అని ఆలోచించడం మొదలుపెట్టాడు. అలానే ఫీల్ అయ్యేవాడు, అలానే ఇమాజిన్ చేసుకునేవాడు. కానీ క్రమశిక్షణతో ప్రతిరోజు అదే నమ్మకాన్ని ఇంకా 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 గొప్పగా నమ్ముతూ అదే నమ్మకంతో ఉంటూ తన లైఫ్లో తన సక్సెస్ని చూశాడు. ప్రతిరోజు తనలో ధైర్యం నింపుకునేవాడు. ఎస్, నేను చేయగలను, నేను పూర్తిగా కోలుకుంటాను అని నమ్మకం ఉంచుకున్నాడు.
అర్థమైందా? మెల్లగా చిన్న చిన్న మార్పులు మొదలయ్యాయి. మొదట శ్వాస తీసుకోవడం ప్రారంభమైంది. తరువాత మాటలను పలకగలిగాడు. కొన్ని నెలల్లోనే అతను నడిచాడు. వైద్యులు కూడా షాక్ అయ్యారు. ఇది మెడికల్ సైన్స్ కంటే కూడా చాలా గొప్ప మిరాకిల్ అని అందరూ కూడా అతన్ని చాలా గొప్పగా చూస్తూ అతన్ని ఇప్పుడు మిరాకిల్ మ్యాన్గా గుర్తించారు. అతని పేరు మీద బుక్స్ కూడా ఉన్నాయి, the miracle man in the world అని. కాబట్టి my dear friends, మీరు దేని గురించి ఆలోచించినా మీ లైఫ్లో దానిని ఒక లక్ష్యంగా పెట్టుకోండి. ఖచ్చితంగా అది మీ జీవితంలో వచ్చి తీరుతుంది అని నమ్మండి. ఎందుకంటే ఈ సృష్టిలో సాధించలేనిది ఏదీ లేదు. ఈ సృష్టిలో మనం పొందలేనిది అంటూ ఏదీ ఉండదు. మనం నమ్మగలిగితే మన జీవితంలో మనం గొప్ప అద్భుతాలే చూస్తాము. నేను ఎప్పుడూ చెప్పేది అదే, ఈ విశ్వ సంపద మన కోసం ఏర్పరచబడింది. ఈ పంచభూతాలు మన కోసం పనిచేస్తూ ఉన్నాయి. మరి సైన్స్ కూడా చెప్పలేనటువంటి ఆ నిజాన్ని, ఆ అద్భుతాన్ని తన మేనిఫెస్టేషన్ టెక్నిక్ ద్వారా తన లైఫ్ని తను బాగు చేసుకున్నాడా లేదా? కాబట్టి యూనివర్స్ అనేది అందరికీ మంచి చేయడానికి మాత్రమే ఉంది. ఈ పంచభూతాలు సహకరిస్తున్నాయి మనకని నమ్మడం మన వంతు అయితే, మన జీవితంలో మిరాకిల్స్ని ఇవ్వడం యూనివర్స్ వంతు. గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో మీకు ఏదైనా సరే కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది నా జీవితంలో ఉండి తీరాలి అని గట్టి నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెట్టుకొని ముందుకు నడవండి. ఖచ్చితంగా నేను ఏది కోరుకున్నా కూడా యూనివర్స్ అనేది ఇచ్చి తీరుతుంది అనే నమ్మకం మీకు ఉండాలి. Ask, believe and receive. మొదట మనకేం కావాలో దాన్ని అడగడానికి ధైర్యం చేయాలి. ఎక్కడా భయాన్ని చూపించకూడదు. భయం లేని జీవితం గడపాలి అంటే ధైర్యంగా ఒక అడుగు ముందుకు వెయ్యాల్సిందే. మన లైఫ్లో మనకేం కావాలో, ఇప్పటి వరకు ఏమున్నాయో ఒక్కసారి ఆలోచించి మీకేం కావాలో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాకు సొంత ఇల్లు కావాలి, ధైర్యంగా తెలియచేయండి. దానిని హ్యాపీగా మేనిఫెస్ట్ చేయండి. మీ లైఫ్లో అది ఉండేదాకా ప్రయత్నించండి. పంచభూతాలు మనకి మాత్రమే సహకరించడానికే ఉన్నాయి. యూనివర్స్ మన కోసం ఉంది. అర్థమవుతుందా? మన సోల్ యూనివర్స్తో కనెక్ట్ అయ్యింది. యూనివర్స్లో ఉన్న ఎనర్జీనే మనలోనూ ఉంది. మనం చేసే ప్రతి మేనిఫెస్టేషన్లో మనం సక్సెస్ తీసుకుంటాము. ప్రతి మేనిఫెస్టేషన్ చాలా ఈజీగా జరిగిపోతుంది. అడగడం మన వంతు అయితే ఇవ్వడం యూనివర్స్ వంతు. గుర్తుపెట్టుకోండి. దేనినైనా ధైర్యంగా అడిగి, ఆ ధైర్యంగా అడిగిన దాని వైపు మీ లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకు నడవడం మొదలు పెట్టండి. యూనివర్స్ ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఇచ్చి తీరుతుంది. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ 1న మన 21 డేస్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి.
ఈ 21 డేస్లో మీరు ఏదైనా కోరుకుంటే ఆ 21 డేస్లో చక్కగా మీరు దానిని ఈజీగా ఎలా మేనిఫెస్ట్ చేయాలో క్లాసెస్లో చెప్పడం జరుగుతూ ఉంది. లైఫ్లో మీకు ఇది ఒక మంచి అద్భుతమైన అవకాశంగా మీరు అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా జాయిన్ అయిపోండి క్లాస్లో. ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. Thank you so much. కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీ నేమ్ మెన్షన్ చేయండి. అలాగే క్లాస్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను అని చక్కగా మీరు మెసేజ్ అని సెండ్ చేయండి. Thank you so much అండి. I'm sorry, please forgive me. Thank you. I love you.